America తనకు నచ్చిన వారిని నెమలిపించంతో కొడుతుంది. తనకు నచ్చకుంటే మాత్రం చింతకర్రతో చితకబాదాలని చూస్తుంది. వాస్తవానికి అమెరికా నిత్యం అంటగాగే యూరోపియన్ యూనియన్ కొనుగోళ్లు మర్చిపోయి భారత్పై నిందలు వేస్తోంది. స్వయంగా EU కూడా తమ సభ్యుల కొనుగోళ్లను విస్మరించి భారత్పై పడి ఏడుస్తోంది. దీంతో డాలర్ దబాయింపులకు రూపాయి కూడా స్ట్రాంగ్గా రిప్లై ఇస్తోంది. అమెరికా, యూరోపియన్ దేశాలు రష్యాతో వ్యాపారం చేస్తున్నాయి కదా, మరి మేం వాణిజ్యం చేస్తే నొప్పెందుకని ప్రశ్నిస్తోంది ఇండియా.
అమెరికా టారిఫ్ బెదిరింపులకు తగ్గేదెలేదంటున్న ఇండియా. రష్యాతో అమెరికా, యూరోపియన్ దేశాలు చేస్తోంది వ్యాపారం కాదా? తాము రష్యాతో వాణిజ్యం చేస్తే నొప్పెందుకంటూ సూటి ప్రశ్నలు. డాలర్ దబాయింపులకు రూపాయి స్ట్రాంగ్ కౌంటర్స్. భారత్పై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తన అక్కసును వెళ్లగక్కుతూనే ఉన్నాడు. ఇప్పటికే 25% దిగుమతి సుంకాలతో ఇండియాను బెదిరిస్తూ ఆర్థికంగా దెబ్బతీయాలని చూస్తున్న వాషింగ్టన్ ముందు ముందు వీటిని మరింత పెంచుతాను అంటోంది. రష్యా నుంచి పెద్ద మొత్తంలో చమురు కొనుగోలు చేస్తూ మార్కెట్లో భారీ లాభాలకు భారత్ అమ్ముతోందని ఆరోపిస్తున్నారు ట్రంప్. అందుకే సుంకాల్ని భారీగా పెంచుతాను అని హెచ్చరించారు. రష్యా యుద్ధంలో ఎంతో మంది యుక్రెయిన్ పౌరులు ప్రాణాలు కోల్పోయినా భారత్ పట్టించుకోకుండా పుతిన్తో ఒప్పందాలు చేసుకుంది అనేది ట్రంప్ చెబుతున్న రీజన్. అందుకే ఇండియాపై టారిఫ్ల మోత మోగిస్తాను అని ట్రంప్ అంటున్నాడు. అమెరికా టారిఫ్ బెదిరింపుల విషయంలో ఇండియా ఎక్కడా తగ్గబోను అంటోంది. రష్యా నుంచి చమురు కొనుగోళ్లపై అమెరికా, యూరోపియన్ దేశాల అభ్యంతరాలను భారత్ చాలా గట్టిగా తిప్పికొడుతోంది. ఆయా దేశాలు ఇండియాను టార్గెట్ చేయడంపై మండిపడుతోంది. ఇన్నాళ్లు మనకెందుకులే అనుకుంటున్నట్లు వెళ్లిన ఇండియా ట్రంప్ తెంపరితనానికి సరిగ్గా బదులిస్తూ కొన్ని ప్రశ్నల్ని లేవనెత్తింది. రష్యాతో అమెరికా చేస్తే వ్యాపారం, అదే ఇండియా చేస్తే అది స్వార్థపూరిత వ్యాపారం ఎలా అవుతుందంటూ పలు ప్రశ్నల్ని వాషింగ్టన్పై సంధిస్తోంది. రష్యా నుంచి అమెరికా చాలా వస్తువుల్ని దిగుమతి చేసుకుంటోంది. అది తప్పు కాదా? పైగా అణు పరిశ్రమకు అవసరమైన యురేనియం హెక్సాఫ్లోరైడ్, విద్యుత్ వాహనాలు, ఎరువుల తయారీకి అవసరమైన పలేడియంను రష్యా నుంచే కొంటోంది యుఎస్. ప్రపంచవ్యాప్తంగా చమురు ధరల్ని స్థిరీకరించేందుకు రష్యా నుంచి భారత్ చమురు కొనేలా అమెరికానే మొదట ప్రోత్సహించింది. అప్పుడు లేని తప్పు ఇప్పుడెందుకొచ్చిందన్నది ఇండియా వాదన.
అమెరికా మార్కెట్ దెబ్బతింటం అంటే భారతదేశంలో అది ప్రభావం పడుద్ది. పైగా ముఖ్యంగా 25% టారిఫ్లు ఏవైతే ఉన్నాయో మన లేబర్ ఇంటెన్సివ్ ఇండస్ట్రీ, ఎక్కువ మంది కార్మికులు పెట్టుబడితో పోలిస్తే నిష్పత్తిలో కార్మికులు బాగా ఉండే పరిశ్రమలైన టెక్స్టైల్స్, జ్యువెలరీ వాటి మీద ఇట్లాంటి వాటి మీద కూడా బాగా ప్రభావం పడి నిరుద్యోగం పెరిగే అవకాశం, భారతదేశంలో పరిశ్రమలు కొంత దెబ్బతినే అవకాశం, ఎంఎస్ఎంఈలు ముఖ్యంగా మీడియం అండ్ స్మాల్ ఎంటర్ప్రైజెస్ దెబ్బతినే అవకాశం కూడా ఉంటుంది.
ఎందుకంటే విదేశాల నుంచి దిగుమతి చేసుకునే సరుకులు దేశంలో ఖరీదైనవి అవుతాయి కనుక దేశంలో ద్రవ్యోల్బణం, ధరలు పెరిగే ప్రమాదం ఉంది కాబట్టి ఇది ఒక ప్రమాదం. అయితే ఏంటంటే ఇక్కడ మనం గమనించాల్సింది 88 రూపాయల పరిధికి వచ్చిన తర్వాత ఇది ఎందుకు జరుగుతుంది అనే దగ్గర భారత షేర్ మార్కెట్లో విదేశస్తులు షేర్ మార్కెట్ షేర్లు అమ్మేయటం వల్ల, అంటే రూపాయల్లో వచ్చిన డబ్బును వాళ్ళు తిరిగి బ్యాంకులకు ఇచ్చేస్తున్నారు, అంటే రూపాయిని వదిలేస్తున్నారు, వాళ్ళ కరెన్సీ వాళ్ళు తీసుకుని వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఈరోజు భారతదేశంలో రూపాయి విలువ పతనం అవుతుంది.
రష్యా భూభాగాన్ని విస్తరించడం మొదలు పెడితే యూరోపియన్ యూనియన్ డేంజర్ జోన్లో పడుతుంది. అందుకే అమెరికా ఈ యుద్ధంలో యుక్రెయిన్కు సాయం చేస్తోంది. మరి యూరోపియన్ దేశాలు మాస్కో నుంచి చమురు, గ్యాసును ఎందుకు దిగుమతి చేసుకుంటున్నాయని ఇండియా వేసిన సూటి ప్రశ్నలకు ట్రంప్ నుంచి రెస్పాన్స్ లేదు. రష్యా నుంచి 21.9 బిలియన్ యూరోల విలువైన చమురు, గ్యాస్ను యూరోపియన్ దేశాలు దిగుమతి చేసుకుంటున్నాయి. అంతెందుకు, గత ఏడాది యుఎస్ రష్యా ద్వైపాక్షిక వాణిజ్యం విలువ $5.2 బిలియన్. దీనిపై వైట్ హౌస్ ఎందుకు మాట్లాడదు అని భారత్ ప్రశ్నించడం ఇక్కడ చెప్పుకోవాల్సిన అంశం. కేవలం ఇండియన్ ఎకానమీ రూపాయి విలువపై ప్రభావం చూపేలా ప్రతిరోజు ట్రంప్ సోషల్ మీడియా ద్వారా అక్కసు వెళ్లగక్కుతున్నారు. ఇప్పటికే డాలర్తో పోల్చితే రూపాయి మారకం విలువ తగ్గడం దీనికి నిదర్శనం. దీంతో కౌంటర్గా చర్యలకు ఇండియా యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసింది.
ట్రంప్ టారిఫ్ బెదిరింపుల లక్ష్యం భారత ఆర్థిక వ్యవస్థను ఒత్తిడికి గురి చేయడమే. స్టాక్ మార్కెట్లపై ట్రంప్ కామెంట్ల ప్రభావం ఉంటుంది. దీన్ని ఆసరాగా చేసుకునే ట్రంప్ సుంకాల పేరుతో బెదిరిస్తూ ఇండియన్ ఎకానమీ ఇతర దేశాలతో సంబంధాలను బలహీనపరచాలని చూస్తున్నారు. తరచూ రష్యా బూచి చూపుతూ ఇండియాపై టారిఫ్ బాణాల్ని వేయాలని అమెరికా అధ్యక్షుడు ఆరాటపడుతున్నాడు. ఇది మన రూపాయిని బలహీనపరిచే కుట్రలో భాగమని కూడా విశ్లేషకులు అంటున్నారు. కానీ భారత్ మాత్రం ట్రంప్ బెదిరింపుల్ని ఖాతరు చెయ్యట్లేదు. మన ఆర్థిక వ్యవస్థను ఎలా కాపాడుకోవాలో తెలుసని ధీమాగా చెబుతోంది ఇండియా.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ టారిఫ్ బెదిరింపులు ఇండియన్ ఎకానమీపై కొంత ప్రభావం చూపుతున్నాయన్న మాట నిజమే. కానీ ప్రస్తుతం దేశంలో ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు దేశ ఆర్థికాభివృద్ధిని పటిష్టం చేసేందుకు సాయపడుతున్నాయి. ట్రంప్ టారిఫ్ బెదిరింపులు గ్లోబల్ మార్కెట్లో రిస్క్ ఆఫ్ సెంటిమెంట్ కారణంగా భారత రూపాయి డాలర్తో పోలిస్తే 87.95 వద్ద 6 నెలల కనిష్టానికి పడిపోయింది. కానీ వెంటనే ఆర్బీఐ జోక్యం చేసుకుని డాలర్ విక్రయాలను చేపట్టింది. దీంతో నష్టాలు తగ్గాయి. 88 స్థాయి దాటితే రూపాయి మరింత బలహీనపడే అవకాశం ఉంటుంది. కానీ ఎక్కడా ఇండియా భయపడ్డం లేదు. యుఎస్ దిగుమతి సుంకాల ప్రభావం భారత ఆర్థిక వ్యవస్థపై పడినా తట్టుకుని స్థిరంగా ఉంది మన వృద్ధి రేటు. 2026, 2027 ఆర్థిక సంవత్సరాల జీడిపి వృద్ధి అంచనాలను 6.4% పెంచింది అంతర్జాతీయ ద్రవ్యనిధి ఐఎంఎఫ్. ఇది ఈ ఏడాది 6.2, 6.3% అంచనాలతో పోల్చితే కొంచెం ఎక్కువే.
ట్రంప్ టారిఫ్ బెదిరింపులు భారత ఆర్థిక వ్యవస్థపై ఒత్తిడిని కలిగిస్తున్న మాట నిజమే. ముఖ్యంగా రూపాయి విలువ, శ్రమాధార ఎగుమతి రంగాలపై ఈ ఎఫెక్ట్ ఉంటుంది. ఆభరణాలు, వస్త్రాలు, సీ ఫుడ్ వంటి శ్రమను వినియోగించే రంగాలపై ప్రభావం చూపొచ్చు. అయినా దీన్ని ఇండియా ఓ అవకాశంగా ఉపయోగించుకుంటోంది. ఆత్మనిర్భర భారత్, మేక్ ఇన్ ఇండియా లాంటి మిషన్లు దేశీయ తయారీ, వినియోగాన్ని పెంచుతున్నాయి. ఇది మన దేశ ఆర్థికాభివృద్ధికి కారణం. దీనికి తోడు వాతావరణ సానుకూలతలు, 6 ఏళ్ల కనిష్ట స్థాయికి ద్రవ్యోల్బణం లాంటివి మార్కెట్లపై సానుకూల ఫలితాలను అందిస్తున్నాయి.
యూరోపియన్ యూనియన్ దేశాలు, అమెరికా కూడా రష్యాతో వాణిజ్యం చేస్తానే భారతదేశం చేస్తున్న వాణిజ్యాన్ని మాత్రం, ఆయిల్ కొనటాన్ని మాత్రం అభ్యంతర పెట్టడం అనేది ఒక అవకాశవాద ద్వంద్వ ప్రవృత్తి లాంటిది అనేది కూడా భారతదేశం తేల్చి చెప్పింది. తూర్పు ఆసియా దేశాలతో, ఏషియన్ నేషన్స్తో ముఖ్యంగా వాణిజ్య ఒప్పందాలు, బయలెటరల్ ట్రేడ్ అగ్రిమెంట్స్ కానీ, ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్స్ కానీ, స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాలు మరిన్ని చేసుకోవాలని, అమెరికాకి ఎగుమతులు చేయటం మీద ఆధారపడటాన్ని తగ్గించుకోవాలని ఒక నిర్ణయానికి కూడా వస్తున్నట్లుగా తెలుస్తుంది. దాంతోపాటుగా ఇతర దేశాలతో కూడా ఇలాగే స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాలు చేసుకొని అమెరికా నుంచి వాణిజ్యాన్ని అమెరికా వాణిజ్యాన్ని వేరే చోట్లకి మళ్లించుకోవాలన్న ఆలోచన కూడా భారతదేశం చేస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి.
ట్రంప్ ఓవైపు రెచ్చగొట్టే ధోరణుల్ని అవలంబిస్తున్నా ఎక్కడా సంయమనం కోల్పోకుండా ఇండియా అడుగులు వేస్తోంది. యుఎస్తో ద్వైపాక్షిక బంధాలను మరింత మెరుగుపరుచుకునే దిశగా చర్యల్ని చేపట్టింది. 2030 నాటికి యుఎస్తో $500 బిలియన్ వాణిజ్య ఒప్పందాల కోసం చర్చలు చేస్తోంది. భారతదేశం అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రధాన ఆర్థిక వ్యవస్థగా ఉంది. పారిశ్రామిక, వ్యవసాయ, టెక్నాలజీ రంగాలను మరింత బలోపేతం చేసే చర్యలు చేపట్టింది ఇండియా. ఇతర దేశాలపై ఆధారపడకుండా స్వయంగా ఎదగడం ఎలా అనే దిశగా కార్యాచరణను సిద్ధం చేస్తోంది ఇండియా. అమెరికాకు వెళ్లే ఎగుమతుల వాటాను తగ్గించుకుంటూ ఇతర దేశాలతో మరిన్ని వ్యాపార, వాణిజ్య ఒప్పందాలు, భాగస్వామ్యం మెరుగుపరుచుకునేందుకు భారత్ ప్రయత్నిస్తోంది.